నెల్లూరు జిల్లా కోట మండలంలోని అల్లంపాడు గ్రామంలో నవరత్నాల్లో భాగంగా పేదలకు ఇళ్ల పట్టాలు పంచాలనే ఉద్దేశంతో స్థలాల సేకరణలో కొంత ప్రభుత్వ భూమి, మరికొంత ప్రభుత్వం సేకరించిన భూమిలో లేఅవుట్లు వేశారు. కానీ అల్లంపాడు గ్రామంలో పేదల ఇళ్ల స్థలాల లేఅవుట్ కోసం వైకాపా రాష్ట్ర కార్యదర్శి, పేర్నాటి చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ పేర్నాటి శ్యాం ప్రసాద్ రెడ్డి తన సొంత భూమి నాలుగు పాయింట్ యాభై ఎకరాలని పేదల ఇళ్ల పట్టాలకు ఇచ్చి తన గొప్ప మనసును చాటుకున్నారు. అలాగే ఇతర ప్రభుత్వ కార్యాలయాల అవసరాల కోసం కూడా తన భూమి ఇచ్చేదానికి కూడా సిద్ధమని పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి తెలియజేశారు. గూడూరు సబ్ కలెక్టర్ రోణంకి గోపాలకృష్ణ మాట్లాడుతూ గూడూరు డివిజన్ లో ఇప్పటి వరకు పేదల ఇళ్ల కోసం వేసిన లేఅవుట్లన్నీ కూడా ప్రభుత్వ భూముల్లో మాత్రమే వేశామని, కానీ కోట మండలం అల్లంపాడులో మాత్రం పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి తన సొంత భూమిని పేదల ఇళ్లకు కేటాయించాలని తమ దృష్టికి తీసుకువచ్చారని, ఇది ఎంతో మంచి పరిణామమని తెలియజేశారు. అదేవిధంగా గూడూరు సబ్ కలెక్టర్ రోణంకి గోపాలకృష్ణ ఐఏఎస్ చేతుల మీదుగా ముప్పై తొమ్మిది మంది లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గూడూరు డీఎస్పీ ఎం రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కోట మండల తహసీల్దార్ Ramadevi, M P D O Bhavani, special officer Vakadu C I Narasimharao, Kota S I Mahendra Naik, ఇతర అధికారులతో పాటు వైకాపా నాయకులు వేమారెడ్డి, మురళీమోహన్ రెడ్డి, పాదర్తి రాధారెడ్డి, సాయి కృష్ణారెడ్డి, ప్రసాద్ గౌడ్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తహసీల్దార్ గారు కానీ వీళ్ళు ముందుకొచ్చి మనకి ఇళ్ల పట్టాలు ఇవ్వబోతున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, ఎవరికన్నా పట్టాలు ఇళ్ల చోట్లు లేకుండా ఉంటే మాత్రం నూటికి నూరు శాతం మనం చేసుకుందాం. దీంట్లో ఎవరిని మనం బాధ పెట్టాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సినంత ఉంది కాబట్టి నెక్స్ట్ తరానికి కూడా మనం కావాలంటే కూడా ఇళ్ళ ప్లాట్లు రెడీ చేసి పెట్టి పెట్టుకుంటాం. అందుకనే ఈ నాలుగు నాలుగు ఎకరాల పది సెంట్లు కూడా మనం ప్రభుత్వ రంగానికి సంబంధించిన ఏదన్నా బిల్డింగ్లు కట్టుకోవాలన్నా, పంచాయతీ బిల్డింగ్లు కట్టుకోవాలన్నా.